హాయ్ అండి, welcome to L S Collections. Gadwal పట్టు శారీస్ అండి, ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఫుల్ వీడియో లింక్ కింద అటాచ్ చేస్తున్నానండి, ఒకసారి దాన్ని చూసి ఫాలో అయిపోండి. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంది అనేది మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి, ఓకేనా? వీటిల్లో అండి మనకి ఏమైనా యానిమల్స్ ఉన్నాయా, పళ్ళు బ్లౌజ్ అన్నీ నేను చాలా క్లియర్గా చూపించాను. ఫుల్ వీడియో లింక్ చూడండి అండి. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ అయితే అవసరం ఉందండి. సెల్ఫ్ ఎంబోస్లో వస్తుంది, బార్డర్ కలరే మనకి మంచిగా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ నేను ఓపెన్ చేశాను కదా, రిమైనింగ్ శారీస్ అన్నీ ఒకసారి చూసుకోండి. పైన బార్డర్ చిన్నగా వస్తుంది, కింద వైపు మనకి మీడియం బార్డర్లో వస్తుందండి, ఓకేనా? కలర్స్ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ కలర్ కావాలంటే అవి స్క్రీన్ షాట్ తీయండి, చాలా బాగుంటుంది. మన నేను యానిమల్స్ వచ్చినాయి లేనివి కూడా నేను మెన్షన్ చేశానండి. చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి ఇప్పుడు, హ్యాపీగా బుక్ చేసుకోండి. మీకు కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఫైవ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్లో ఉన్నాయి. ఎవరికి ఏవి కావాలంటే అవి తీసేసుకోండి. ఇదిగో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇదన్ ఈ ఈ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుందండి. Thank you for.